Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈ వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, నచ్చితే లైక్ చేసి అండి. ఈరోజు వచ్చేసి పదకొండో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు. ఈ మదనపల్లి మార్కెట్ టమాటా ధరలకు వచ్చేసరికి సన్నము, నాజోకు, మీడియం జ్యూస్ కాయలు, పొడికాయలు, త్రీ రేట్ కాయలు, పదహైదు కేజీల బాక్స్, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది friends. Second quality top and top rate వచ్చేసి మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు అయితే టాప్ రేట్ నిలిచింది. First quality top and top rate వచ్చేసి నాలుగు యాభై, ఐదు వందలు, ఆరు వందలు అయితే ఈరోజు టాప్ రేట్ మదనపల్లి టమాటా ధరలు.